హలో అండి అందరికీ. ఈ రోజుతో అయితే గుప్త నవరాత్రులు, అదేనండి మన Varahi ammavari navarathrulu అయితే ముగుస్తున్నాయి కదండి. ఇది నేనైతే ఆఖరి రోజు పూజా విధానం అనేది, కందదీపం అనేది ఎలా పెట్టాను ఏంటనేది వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేచాం. నేను నైట్ టైం అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసేస్తానండి. మాపు గట్ట అయితే నైట్ టైమే పెట్టేస్తాను. మళ్ళీ ఫ్రైడే పెట్టకూడదు అని ఒక సెంటిమెంట్తో అయితే ముందు రోజు నైటే నేను మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ముందు రోజు పూజ ఆ సామాన్లన్నీ కూడా మరుసటి రోజు అయితే క్లీన్ చేస్తాను. ఇది స్ఫటిక శివలింగం అండి. శివలింగం ఇంట్లో ఉండేవాళ్ళు రోజు అభిషేకం అయితే చేసుకోవాలి. వీలు కానప్పుడు అయితే తప్పదనుకోండి మన ఆడవారికి, కానీ వీలుండేటప్పుడల్లా అయితే మాత్రం గ్లాసుడు వాటర్ అయినా ఆయనకి అభిషేకం చెయ్యాలి. అంటే ఎందుకు అంటే శివుడు అనేది అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి అభిషేకం చేస్తే చాలండి, పరవశించిపోతుంటాడు. సో అందుకని చెప్పి ముందు రోజు అయితే నేను విభూతిని గంధం గంధం పసుపు కలిపిన వాటర్తో అయితే డైలీ అభిషేకం చేస్తాను. అది మరుసటి రోజు ఆ వాటర్ని అంతా నేను మొక్కలకు పోసేస్తానన్నమాట. ఈ రోజుతో అయితే శాకంబరి అవతారం అండి అమ్మవారిది. వారాహి అమ్మవారు అయితే Varahi navarathrulu అయితే ఈ రోజుతో ముగుస్తున్నాయి. నెక్స్ట్ వచ్చే నవరాత్రులు అయితే దుర్గమ్మవారి నవరాత్రులు అండి. ఈ రోజుతో అయితే గుప్త నవరాత్రులు క్లోజ్ అవుతున్నాయి. అలానే ముందు రోజు చేసినవన్నీ క్లీన్ చేసేసి గుమ్మానికి అయితే ఫ్రైడే ఫ్రైడే పసుపు పసుపు బొట్లు అయితే పెడతానండి. ఇంకా బయట క్లీనింగ్ అయితే అయిపోయింది. అంటే బయట ముందు రోజు నైట్ ఎందుకు క్లీన్ చేయను అంటే బాల్కనీ తుడుస్తారు కదండి, అందుకని చెప్పి నేను ముందు రోజు అయితే బయట అయితే క్లీన్ చేయనండి. ఆవిడ క్లీన్ చేసిన తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను. లాస్ట్ డే అయితే నేను పెట్టానండి కందదీపం ఇంటిలో, దేవాలయంలో అంటే అమ్మవారి వారాహి అమ్మవారి దేవాలయంలో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఇంట్లో పెట్టాను.
కందంటే ఇదే అండి. దాని పైన ఉన్నదంతా మేము క్లీన్గా తీసేసి అలా క్లీన్ చేసి పెట్టారు మా వారు. ఇది చాలామందికి ఒక డౌట్ రావచ్చండి. కంద ఏంటంటే ఒక షేప్లో ఉండట్లేదన్నమాట. ఏదో ఒక కరువులో అయితే రావటం వల్ల దానిలో అయితే దీపం మట్టి ప్రమిద పెట్టి అయితే పెట్టుకోవచ్చండి. వీలు కానప్పుడు ఏం చేస్తాం, ఇంకా ఏం చేయలేం కదా. కానీ నాకు కొంచెం కార్నర్ ఉండబట్టి నేనైతే కందలోనే పెట్టేశాను. బాగానే వెలిగింది. ఒక టూ అవర్స్ టూ అవర్స్ పైనే వెలిగిందిలేండి. ఇలా కందకైతే పసుపు గంధం బొట్లు పెట్టానండి. ఇది క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త అండి, చెయ్యి అంతా దురదొచ్చేస్తుంది. మార్కెట్లో అయితే దొరుకుతుందండి కంద అంటే. వారాహి అమ్మవారికి దీపం పెట్టే కంద అంటే వెజిటేబుల్స్ మార్కెట్లో దొరుకుతుంది. Varahi navarathrulu విషయంలో మనందరికీ చాలా అయితే సందేహాలు ఉన్నాయండి. ఎందుకంటే కొంతమంది ఆవిడది ఉగ్ర రూపం ఇంటిలో పెట్టి కొలుచుకోకూడదని కొందరు అంటుంటే, ఏం కాదు కొలుచుకోవచ్చు అని కొందరు అంటున్నారు. ఏంటంటే చాలామంది అయితే భయపడుతున్నాం. సో అందుకని నేను కూడా ఫోటో కానీ ఏం తీసుకురాలేదండి. చాలా వరకు అయితే పాజిటివ్గానే రెస్పాన్స్ అయితే అందరిలో ఉంది. కానీ అమ్మవారిది ఉగ్ర రూపం నైట్ టైం మాత్రమే కొలవాలి, డే టైంలో కొలవకూడదు, చాలా చాలా మంది చెప్తున్నారండి. కానీ ఎటుకి అర్థం కావట్లేదు ఏం చేయాలన్నది. కానీ అమ్మవారు అమ్మవారే కాబట్టి కొలుచుకుంటే మాత్రం బాగానే ఉంటుంది అన్నది నా ఒపీనియన్ అండి. నేను కూడా భయపడే మరి ఫోటో అయితే ఇయర్కి తీసుకురాలేదండి. అసలు యాక్చువల్గా అయితే నవరాత్రులు చేద్దామని ఐడియా కూడా లేదు. బట్ అమ్మవారు అయితే ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చారు. అందుకే నేనైతే ఇలా మాత్రమే చేశానండి. ఇప్పుడు ఈ శివలింగాన్ని అయితే అమ్మవారి ముందే పెట్టాను. కాకపోతే ఈరోజు కొంచెం పక్కకు జరపాల్సి వస్తుంది. ఇంకా స్వామివారికి అయితే అభిషేకం చేయలేదు, సో జరపచ్చు. దీపారాధన చేసిన తర్వాత దేవుడికి సంబంధించి దేవుడి గుడి దేవుడి గుడిలో ఉన్న ఏ ఒక్కటి కూడా జరప జరపకూడదు దీపారాధన అయిన తర్వాత. సో దీపారాధన జరగలేదు కాబట్టి మా శివయ్యని కొంచెం పక్కకు జరపాలి.
Varahi navarathrulu చేసేవాళ్ళు వారాహి మంత్రాలను కానీ స్తోత్రాలను కానీ పఠించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పఠించండి. పఠించే విధానంలో ఏమైనా తప్పులు దొరికితే మాత్రం అర్థం అనేది మారిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా అయితే పఠించండి. మనకేంటంటే ఒక భయం అనేది మన మనసుల్లో ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే మంత్రాన్ని పఠించండి. ఉచ్చరించే విధానంలో అనేది నేను చెప్పేదండి. పలికే విధానంలో తప్పుగా పలికితే అర్థం అనేది మారిపోతుంది. సో అలా అయితే చెయ్యొద్దు. మా కాకినాడకి సరౌండింగ్స్లో అయితే రాజమండ్రిలో ఒక టెంపుల్ ఉందండి. నెక్స్ట్ కొవ్వూరులో ఒక టెంపుల్ ఉంది. కొవ్వూరు టెంపుల్ అయితే చాలా ఫేమస్. లక్ష్మీ ప్రసన్న గారు నిర్మించారు దా ఆ టెంపుల్ని అయితే. ఇక్కడ కాకినాడలో వారాహి నగర్ అని చెప్పి గంగనాపల్లి ఉందండి. గంగనాపల్లి దగ్గర కూడా అమ్మవారి టెంపుల్ ఉంది. ఆవిడ ఆమె కూడా చాలా అయితే పాజిటివ్ వైబ్స్తో ఉంది. అది ఆల్రెడీ మన వీడియోలో అయితే నేను పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. అడ్రస్ కూడా నేనైతే క్లియర్గా చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పిన్ చేయండి. నేను డౌట్స్ అయితే వెంటనే రిప్లై అయితే ఇస్తాను. మా శివయ్య గారి అభిషేకం అండి.
ముందైతే విభూతితో చేస్తాను, తర్వాత అయితే గంధం పసుపు కలిపిన నీళ్ళతో అయితే అభిషేకం చేస్తానండి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది ఇక్కడ కూడా. ఇదే ఈ శివలింగం తెచ్చేటప్పుడైతే నేను పంతులు గారిని కనుక్కొనే తీసుకొచ్చానండి. మన బొటన వేలిని మించిన విగ్రహం అనేది మనం ఏది కూడా పూజించరాదు అని చెప్పారు. సో అందుకని చెప్పి ఫ్లిప్కార్ట్లో అయితే చిన్నగా ఉన్న శివలింగాన్ని, స్ఫటిక శివలింగాన్ని అయితే తీసుకొని వచ్చానండి. నెక్స్ట్ మీకు ఇంకో డౌట్ రావచ్చు, మరి బొట్ బొట్టిన వేళ్ళు కంటే పెద్దగానే ఉంది కదా అమ్మవారి విగ్రహం ఎందుకు పెట్టారు సిస్టర్ అని అడగచ్చు. ఈ అమ్మవారిని అయితే నేను నూకాలమ్మ జాతరలో అయితే నేను కొనుక్కున్నానండి. కొనుక్కున్న తర్వాత అయితే టీవీ ఫ్రంట్కి పెట్టాను. ఎందుకో నాకు దేవుడి గుడిలో పెట్టాలనిపించింది. పెట్టిన తర్వాత మా వారు కూడా విగ్రహారాధన చేయకూడదు అమ్మ, వద్దులే బయటే తీసే అన్నారు. నాకెందుకో ఆవిడ ఆ ప్లేస్లోకి వచ్చిన తర్వాత అయితే నాకు పాజిటివ్ వైబే వచ్చింది కాబట్టి, కానీ నెగిటివ్ వైబ్ అయితే రాలేదండి. సో మనం అనుకున్న దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా అని ఒక చిన్న ఫీలింగ్ నాది. సో అందుకని చెప్పి అలానే ఉంచాను. నెక్స్ట్ వచ్చి ఈవిడ వచ్చిన తర్వాత పూజ మా పూజ గది అయితే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. అదైతే ఆవిడ తేజస్సే, నాదైతే అందులో ఏం లేదు. సో నేనైతే తీయలేదండి, విగ్రహం అయితే అలానే ఉంచుకున్నాను. శివలింగం తెచ్చేటప్పుడు మాత్రం నేను అడిగే తెచ్చానండి, పెట్టుకోవచ్చు అన్నారు. తర్వాత చాలా రివ్యూస్ అయితే చూశాను. ప్రతిరోజు అయితే నేను దీపం పెట్టేటప్పుడు అభిషేకం చేసినంత మాత్రాన ఏమైపోదు. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ మంత్లీ వచ్చేటప్పుడు అవి తప్పదండి. ఏ విగ్రహం ఏ ఆ ఫైవ్ డేస్ దేవుడి గుడిలో అసలు దీపం అంటూ ఏ దేవుడికి ఉండదు కాబట్టి ఏం కాదు అని చెప్పారు. సో అందుకని చెప్పి నేనైతే స్ఫటిక శివలింగాన్ని అయితే తీసుకొచ్చానండి. అంతేకా చాలా రివ్యూస్ కూడా చూశాను, ఉండొచ్చు అని చెప్పారు. సో అందుకని అయితే కొనుక్కున్నానండి.
నీళ్ళు ఎక్కడ ఉన్నాయా? ఎక్కడున్నా? గంగా ఎక్కడ?
సో ఇదండి ఈరోజు ఫ్రైడే ప్లస్ శాకాంబరి అవతారంలో ఉన్న అమ్మవారి పూజ ప్లస్ వరాహి నవరాత్రుల్లో ఆఖరి రోజు పూజ అండి. నేనైతే ఇలా చేశాను, చేసుకున్నాను. అమ్మ వారాహి అమ్మ తల్లి, ఏదైనా తెలియకైనా తెలిసైనా తప్పు చేసి ఉంటే క్షమించు. నీ చల్లని కరుణ, జాలి, దయ అనేది మా మీద చూపించమ్మా. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ చల్లని ఆశీస్సులు దీవెనలు అయితే మా అందరికీ ఉండాలి. జై వారాహిదేవి నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. బాయ్ అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం శ్రీ.